దేశ సర్వోన్నత న్యాయస్థానం తీర్పులు వింటే ఎవరికైనా ధైర్యం కలగాలి, భద్రత కలగాలి. దేశంలో అన్యాయం జరిగినా, అక్రమాలు జరిగినా, చట్టవిరుద్ధంగా పనులు చేసిన ఎవరికైనా సరే, కేంద్రం ప్రభుత్వంకైనా సరే లేకపోతే ప్రతిపక్షానికైనా సరే ఖచ్చితమైనటువంటి శిక్షలు వేయగలగాలి. కానీ దేశం విషయం వచ్చేసరికి మాత్రం సుప్రీంకోర్టు అయినా రాజ్యాంగమైనా ఏదైనా సరే దేశం కోసం మాత్రమే పనిచేయాలి, దేశం వైపు మాత్రమే నిలబడాలి. ఈరోజు సర్వోన్నత న్యాయస్థానం ఈరోజు మనకి ఏం చేస్తుంది? ఈ రోజు ఒక కేసు వాదిస్తున్నటువంటి సుప్రీంకోర్టు తీర్పులు మాటలు వింటుంటే భయం వేసేస్తుంది. బంగ్లాదేశీయుల్ని ఎందుకు మీరు బలవంతంగా పంపించేస్తున్నారు? వాళ్ళు కూడా మన దేశంలో మాట్లాడుతున్నారు కదా, మన భాష మాట్లాడుతున్నారు కదా, బెంగాలీ మాట్లాడుతున్నారు, హిందీ మాట్లాడుతున్నారు, అస్సామీ మాట్లాడుతున్నారు కదా, మరి ఎందుకు మీరు వాళ్ళని పంపించేస్తున్నారు అంటూ ఈరోజు సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతానే ప్రశ్నించింది సుప్రీంకోర్టు. అసలు భయం వేసేస్తుంది. ఈరోజు దేశంలోనే అత్యంత తీవ్రమైనటువంటి పరిస్థితి అక్రమ వలసదారులు నివసించడం. బంగ్లాదేశ్ రోహింగ్యాలు నెంబర్ వన్ ఈ కిలాడీలు. ఇక పాకిస్తాన్ ముస్లిమ్స్, ఆఫ్ఘనిస్తాన్ ముస్లిమ్స్, మయన్మార్ నుండి వచ్చినటువంటి వారు, అలాగే నేపాల్ నుండి వచ్చినటువంటి వారు, ఇలా చుట్టుపక్కల దేశాల నుండి వచ్చేసి ఒక పది కోట్ల మంది ఇక్కడ అప్పనంగా తింటూ ఈ రేషన్ బుక్కుతూ మన మీదే దాడులు చేస్తూ దేశాన్ని అస్థిరపరుస్తుంటే ఇప్పుడేమో సుప్రీంకోర్టు ఏమొచ్చేసి ఈ విధంగా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? ఇప్పుడు వీళ్ళ తరపునేమొచ్చేసి ప్రశాంత్ భూషణ్ అనే న్యాయవాది పిటిషన్ దాఖలు చేశాడు, అక్రమంగా పంపించేస్తున్నారు, బెంగాలీ మాట్లాడినటువంటి వారిని కూడా బంగ్లాదేశ్ పంపించేస్తుంది కేంద్ర ప్రభుత్వం అని ఒక పిటిషన్ దాఖలు చేస్తే దాన్ని విచారించినటువంటి ఇప్పుడు మన సుప్రీంకోర్టు ఏమొచ్చేసి అసలు ఏమనుకుంటున్నారు మీరు అంటూ కేంద్రం తరపున మాట్లాడుతున్నటువంటి సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతాని ప్రశ్నించింది. సరిహద్దు చుట్టూ గోడ కట్టాలా, ఎవరిని రానివ్వకుండా, దేశంలో ఎవరిని బ్రతకనివ్వరా అంటూ మాట్లాడుతుంది సుప్రీంకోర్టు. అసలు ఏమనుకుంటున్నారో ఏంటి అర్థం కావడం లేదు. వీళ్ళని ఎందుకు మీరు పంపించడం లేదు అని ఇంతకు ముందు ఇదే ధర్మాసనంలో ఒక జడ్జి ఏమొచ్చేసి మాట్లాడారు. అస్సాంలో ఉన్నటువంటి రోహింగ్యాలను అలాగే ఇంకా మేపుతారా, ఇంకా అక్కడే జైల్లో ఉంచుతారా అని చెప్పింది. ఇప్పుడేమొచ్చేసి బంగ్లాదేశ్ తరపున వచ్చేసి వీళ్ళకేమో సపోర్ట్ గా మాట్లాడుతుంది. దానికేమొచ్చేసి ఇప్పుడు తుషార్ మెహతా ఏమొచ్చేసి ఏ పార్టీ కూడా ఇప్పుడు కోర్టులోకి రాలేదు కదా, అసలు వాళ్ళు వచ్చి కేసులు కూడా ఫైల్ చేయలేదు కదా అంటే ఏమో వాళ్ళకి డబ్బులు లేవేమో, కావలసినటువంటి వనరులు లేక రాలేదేమో, సుప్రీంకోర్టు మళ్ళీ వాళ్ళ వైపు నుంచి మాట్లాడుతుంది. అలాగేం లేదు ఎవరన్నా వీళ్ళకి అమెరికా వ్యక్తులకి ఇలాంటి వారికి సహాయం చేసే మానవతామూర్తులు ఈ దేశంలో చాలా మంది ఉన్నారు, వాళ్ళకి ఇలాంటి వారు సపోర్ట్ చెయ్యాలి అంటూ అటు ప్రశాంత్ భూషణ్ చూస్తూ ఇటు ధర్మాసనానికి ఒక వ్యంగ్యంగా మాట్లాడారు ఆయన. చాలా సంతోషం అనిపించింది. అంత వ్యంగ్యంగా మాట్లాడితే ఇప్పుడు ఆ జడ్జిలకి ఏమొచ్చేసి కాలింది అని మాకే ఎదురు సమాధానం చెబుతా అంటే ఇది ఒక వ్యంగ్యం కదా, ఏ పార్టీ వచ్చి బలవంతంగా తీసుకెళ్తున్నారని కేసులు నమోదు చేయలేదు కదా, కాబట్టి అది ఏ విధంగా మీరు తీసుకుంటారని అంటే సుప్రీంకోర్టు అంటే వాళ్ళ దగ్గర వనరులు లేవేమో అందుకే రాలేదేమో అని సుప్రీంకోర్టే అనేస్తుంది. ఇంకా వాళ్ళ వైపు నుంచి మాట్లాడేస్తుంటే మరి ఇలాగే మాట్లాడతారు ఎవరైనా సరే, తప్పేం లేదు, ఆ వ్యంగ్యంలో తప్పేం లేదు. తుషార్ మెహతా మాట్లాడినటువంటి వ్యంగ్యంలో తప్పు లేదు. అంతేకాదు ఇప్పుడు సుప్రీంకోర్టుకి ఆదేశాలు జారీ చేసింది, దీని గురించి మీరు మాకు వివరణ ఇవ్వండి, ఏ విధంగా మీరు పంపిస్తున్నారు, ఏ విధంగా ప్రామాణికం ఏంటి. ఇంతకుముందే చెప్పింది ప్రామాణికం ఏంటని. ఇంతకుముందు ఆ సుప్రీంకోర్టులో ఈ బీహార్ ఓట్ల విషయంలో వచ్చింది కదా, సుప్రీంకోర్టుకు వచ్చింది కదా ఓట్ల విషయంలో, ఇక్కడ రోహింగ్యా ఓట్లు కూడా ఉన్నారు. పదకొండు పత్రాలు ఉంటే గానీ వాళ్ళు ఈ దేశ పౌరులు కారని చెప్పినప్పుడు మరి ఇప్పుడు అదే పదకొండు పత్రాలు లేనటువంటి వారిని ఈ దేశ పౌరులు కాదని చెప్పొచ్చు కదా. ఆ పదకొండు పత్రాలు లేనటువంటి వారినే కదా ఈ దేశానికి సంబంధం లేదని చెప్తున్నారు. పైగా బెంగాలీ మాట్లాడినటువంటి వారిని బంగ్లాదేశ్ ఎలా పంపించేస్తారు? ఇప్పుడు ఏ దేశమైనా మనం పంపించాలంటే మన దేశం కాదని చెప్పడం సరిపోదు. వీళ్ళు పలానా బంగ్లాదేశీయులు, పాకిస్తానీలు, పలానా అమెరికన్స్ అక్రమంగా నివసిస్తున్నారని చెప్పడానికి సరైనటువంటి పత్రాలు కూడా ఉండాలి. పత్రాలు లేకుండా ఆ దేశంలో విడిచిపెట్టిస్తే వదిలేస్తారా? అంతెందుకు ఈరోజు పశ్చిమ బెంగాల్లో ఒక వ్యక్తి జైల్లో మగ్గుతున్నాడు, ఒక ముస్లిం. నేను పాకిస్తాన్ వాడిని కాదు భారతీయుడినే అంటున్నాడు. కానీ పాకిస్తాన్ ఈడే అని భారత్ చెప్పినా దానికి తగ్గట్టు పత్రాలు లేక ఇప్పటికీ ఆ జైల్లోనే ఉన్నాడు రెండు వేల పదమూడు నుంచి. కేంద్ర ప్రభుత్వం అయినా సరే నిరూపించగలగాలి. సుప్రీంకోర్టు ఎలా మాట్లాడేస్తుంది? సుప్రీంకోర్టు వేయాల్సిన ప్రశ్న ఏంటి? ఇప్పుడు బెంగాలీ మాట్లాడినటువంటి వారిని బంగ్లాదేశ్ పంపించేస్తే బంగ్లాదేశ్ మాత్రం తీసుకుంటుందా? దానికి తగ్గట్టుగా అతను బంగ్లాదేశీయుడని నిరూపించుకోవాలి కదా అని ప్రశాంత్ భూషణ్ని ప్రశ్నించాలి. కానీ సుప్రీంకోర్టు ఏందో కేంద్రాన్ని ప్రశ్నిస్తుంది. అంటే ఇక్కడ ఉంచుకోవాలి వీళ్ళందరినీ. ఇప్పుడు బెంగాలీ మాట్లాడినటువంటి వారు బంగ్లాదేశీలు ఉంటారు, ఎందుకంటే బంగాల్ బెంగాల్ ఒకటే. విడిపోయిన తర్వాత భాషలు మారిపోతాయి. అంటే హిందీ మాట్లాడతారు చాలా మంది ముస్లింలు, హిందీ మాట్లాడతారు. ఎందుకంటే పాకిస్తాన్ బంగ్లాదేశ్ వేరే దేశాలు కాదు అవి, ఈ దేశం నుంచి ముక్కలైపోయాయి. ముక్కలైపోయిన తర్వాత వాళ్ళు విదేశీయులు అయిపోతారు, భాష ఒక్కటైనా సరే. అలాగైతే ఇంగ్లీష్ మాట్లాడతారు మన వాళ్ళు, అమెరికా నుంచి ఎందుకు మరి పంపించేస్తున్నారు విదేశీయులు అక్రమ వలసదారులని? ఆ మాట ఎందుకు చెప్పదు సుప్రీంకోర్టు?